హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే మార్చ్ మొదటి వారంలో గ్రూప్ వన్ ఫలితాలు, ఆ వెంటనే గ్రూప్ టూ, త్రీ కూడా. మొత్తం రెండు వేల ఏడు వందల ముప్పై నాలుగు పోస్టులకు ఐదు లక్షల యాభై ఒక్క వేల రెండు వందల నలభై ఏడు మంది పోటీ. గ్రూప్ వన్లో ఒక్కో పోస్టుకు ముప్పై ఏడు మంది పోటీ. గ్రూప్ టూలో ఒకటి ఇష్టు మూడు వందల ఇరవై తొమ్మిది, గ్రూప్ త్రీలో ఒకటి ఇష్టు నూట తొంభై ఆరు. ఉద్యోగ ఖాళీలు మిగలకుండా టీజీపీఎస్సీ వ్యూహాత్మక చర్యలు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే గ్రూప్ వన్, టూ, త్రీ పరీక్షా ఫలితాల విడుదలకు Telangana public service commission T G P S C సిద్ధమైంది. లక్షల మంది నిరుద్యోగులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఫలితాలను మరో రెండు వారాల్లో ప్రకటించేందుకు చేస్తున్న కసరత్తు తుది దశకు చేరుకుంది. మార్చి మొదటి వారంలో group one mains general ranking జాబితాను ప్రకటించి ఆ తర్వాత గ్రూప్ టూ, ఆపై గ్రూప్ త్రీ ఫలితాలను విడుదల చేయాలని టీజీపీఎస్సీ నిర్ణయించింది. ఒకే అభ్యర్థి రెండు మూడు పోస్టులకు ఎంపికై ఆ తర్వాత ఖాళీలు మిగలకుండా ఉండేలా వ్యూహాత్మకంగా ఒకదాని తర్వాత మరో పరీక్షా ఫలితాలకు సిద్ధమైంది. అత్యంత విశ్వసనీయ సమాచారం మేరకు మార్చ్ మొదటి వారంలో గ్రూప్ వన్ ఫలితాలను ప్రకటిస్తారు. ఆ తర్వాత గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలు విడుదలవుతాయి. ఈ మూడు పరీక్షలకు సంబంధించి రెండు వేల ఏడు వందల ముప్పై నాలుగు పోస్టులకు గాను ఐదు లక్షల యాభై ఒక్క వేల రెండు వందల నలభై ఏడు మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. రాష్ట్రంలో తొలిసారి గ్రూప్ వన్ తెలంగాణ ఆవిర్భావం తర్వాత ఎన్నో బాలారిష్టాలను దాటి మొదటిసారి గ్రూప్ వన్ పరీక్షలు సజావుగా జరిగాయి. ఈ నేపథ్యంలో ఫలితాలను పారదర్శకంగా విడుదల చేయాలని టీజీపీఎస్సీ నిర్ణయించింది. నిజానికి రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల మూడు పోస్టుల భర్తీకి తొలిసారి గ్రూప్ వన్ నోటిఫికేషన్ విడుదల కాగా అదే ఏడాది అక్టోబర్ ప్రిలిమ్స్ పరీక్షలు జరిగాయి. జనవరిలో పేపర్ లీకేజ్ వ్యవహారం బయట రావడంతో ఆ పరీక్షలు రద్దు చేసి రెండు వేల ఇరవై మూడు జూన్లో నిర్వహించారు. అయితే బయోమెట్రిక్ తీసుకోలేదనే కారణంతో హైకోర్టు ఆ పరీక్షను రద్దు చేసింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ సర్కారు ఏర్పాటయ్యాక ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నట్లుగా జాబ్ క్యాలెండర్కు కసరత్తు జరిగింది. అయితే అప్పటికే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రెండుసార్లు రద్దవడంతో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో మరో అరవై మూడు పోస్టులను కలిపి మొత్తం ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలకు గాను తాజా నోటిఫికేషన్ విడుదలైంది. జూన్ తొమ్మిదిన రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల తొంభై ఏడు పరీక్షా కేంద్రాల్లో ప్రిలిమినరీ పరీక్ష జరగగా మూడు పాయింట్ సున్నా రెండు లక్షల మంది అభ్యర్థులు హాజరయ్యారు. మెయిన్స్కు ముప్పై ఒక్క వేల మూడు వందల ఎనభై రెండు మంది అర్హత సాధించగా అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు మెయిన్స్ పరీక్షలు నిర్వహించారు. టీజీపీఎస్సీ నిబంధనల ప్రకారం అన్ని పరీక్షలకు హాజరైన వారి పత్రాలనే వాల్యుయేషన్కు పరిశీలిస్తారు. ఇలా ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది మాత్రమే అన్ని పరీక్షలను రాశారు. అంటే పోటీ ఒకటి ఇష్టు యాభై నుంచి ఒకటి ఇష్టు ముప్పై ఏడుకు తగ్గినట్లయింది. మెయిన్స్ జనరల్ ర్యాంకింగ్ జాబితాను మార్చ్ మొదటి వారంలో విడుదల చేసి ఒకటి ఇష్టు రెండు ప్రాతిపదికన అభ్యర్థులను సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలుస్తారని సమాచారం. గ్రూప్ టూలో తగ్గిన హాజరు శాతం. తెలంగాణ ఆవిర్భావం తర్వాత రెండు వేల పదహారులో గ్రూప్ టూ పరీక్షలు జరిగిన ఫలితాలు ఆలస్యంగా వచ్చాయి. గత సర్కార్ హయాంలోనే రెండు వేల ఇరవై రెండులో గ్రూప్ టూ నోటిఫికేషన్ విడుదలైన పేపర్ లీకేజ్ గందరగోళంలో ఒకసారి నిరుద్యోగుల డిమాండ్తో మరోసారి పరీక్షలు వాయిదా పడుతూ వచ్చాయి. ఎట్టకేలకు గత ఏడాది డిసెంబర్ పదిహేను, పదహారు తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వందల యాభై ఎనిమిది కేంద్రాల్లో ఈ పరీక్షలు నాలుగు పేపర్లు నిర్వహించారు. రెండేళ్లుగా వాయిదా పడడంతో ఐదు లక్షల యాభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఐదు మందికి గాను డెబ్బై నాలుగు పాయింట్ తొంభై ఆరు శాతం హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారు. అయితే నాలుగు పరీక్షలకు రెండు లక్షల యాభై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి అంటే నలభై ఆరు శాతం మంది మాత్రమే హాజరయ్యారు. ఈ లెక్కన గ్రూప్ టూలో మొత్తం ఏడు వందల ఎనభై మూడు పోస్టులలో ఒక్కో దానికి మూడు వందల ఇరవై తొమ్మిది మంది పోటీ పడుతున్నారు. గ్రూప్ త్రీ నోటిఫికేషన్ కూడా గత ప్రభుత్వ హయాంలోనే విడుదలవ్వగా పరీక్షా తేదీలను వెంటనే ప్రకటించలేదు. గత ఏడాది నవంబర్లో ఈ పరీక్షలు మూడు పేపర్లు జరగ్గా ఆరు లక్షల పదిహేను వేల ఐదు వందల మూడు మంది అభ్యర్థులకు గాను రెండు లక్షల డెబ్బై మూడు వేల నూట డెబ్బై మూడు మంది హాజరయ్యారు. ఈ లెక్కన పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టులలో ఒక్కో దానికి నూట తొంభై ఆరు మంది పోటీ పడుతున్నారు. గ్రూప్ వన్ తర్వాత వరుసగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలు విడుదల చేయనున్నారు. వ్యూహాత్మకంగా ఫలితాలు. గ్రూప్స్ పరీక్షలో ప్రభుత్వం ప్రకటించిన కొలువులన్నీ భర్తీ కావడం ఓ సవాలుగా ఉండటం ఆనవాయితీ. ఇందుకు కారణం గ్రూప్ ఫోర్, త్రీ వంటి ఫలితాలను ముందుగా ప్రకటించి ఆ తర్వాత పెద్ద కొలువుల ఫలితాలను ప్రకటించడమే. తొలుత ప్రకటించిన ఫలితాల్లో చిన్న పోస్టులలో చేరి వారు ఆ తర్వాత గ్రూప్ టూ లేదా గ్రూప్ వన్కి ఎంపికై పాత కొలువులను వీడుతున్నారు. దీంతో మళ్లీ ఖాళీలు ఏర్పడుతున్నాయి. ఈసారి ఆ సమస్య లేకుండా ఉండేందుకు టీజీపీఎస్సీ వ్యూహాత్మకంగా ముందుకు సాగుతుంది. అందుకే తొలుత గ్రూప్ వన్ ఫలితాలను విడుదల చేయాలని నిర్ణయించింది. ఆ తర్వాత గ్రూప్ టూ, త్రీ ఫలితాలను ప్రకటించడం వల్ల ఖాళీల సమస్య ఉండకపోవచ్చని భావిస్తున్నారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.